హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా ఉండే ఉసిరికాయ ఆవకాయని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఇప్పుడు ఎలాగో ఉసిరికాయ సీజన్ కాబట్టి ఉసిరికాయ పచ్చడి, ఉసిరికాయ మురబ్బాలు అన్నీ తయారు చేసుకుని పెట్టుకోవాలి. ఆరోగ్యానికి ఈ ఉసిరికాయ ఎంతో మేలు చేస్తుంది. సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. అలాగే మనకి ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది అన్నమాట. ఒక కిలో ఉసిరికాయలకి మెజర్మెంట్ చెప్పబోతున్నాను. ఒక కిలో ఉసిరికాయలు తీసేసుకుని శుభ్రంగా నీటిలో వాటర్ తోటి బాగా కడిగేసుకుని ఒక క్లాత్ తుడిచేసుకుని మనం ప్యాన్ కింద పెట్టేసుకోవాలి. తడి ఏమాత్రం ఉండకూడదు. తర్వాత చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చాక్ తోటి గీతలు ఉంటాయి కదా ఉసిరికాయ పైన, ఆ గీతల చుట్టూ మనం నాట్స్ పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఉప్పు కారం కూడా బాగా పడుతుందన్నమాట. ఉసిరికాయలు బాగా వగరగా పుల్లగా లేకుండా సమానంగా ఉంటుంది. అన్నిటికీ కూడా ఇలా పెట్టేసుకోవాలి. మీకు ఎండ కనుక వీలుగా ఉంటే ఒక గంట ఎండ ఎండలో అయినా పెట్టుకోవచ్చు. మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి కాబట్టి తడి లేకుండా చూసుకోవాలన్నమాట. కొంచెం ఏమాత్రం తడి ఉందంటే కనుక పచ్చడి బూజు వచ్చేస్తుంది. అన్నిటికీ ఇలా నాట్లు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని వేయించుకోవాలి. దీనికోసం వేరుశనగ నూనె తీసుకోవాలి, లేదా నువ్వుల నూనె అయినా సరే, సన్ఫ్లవర్ నూనె వాడకూడదు. ఒక రెండు కప్పుల వరకు నూనె తీసుకుని హీట్ చేసుకున్న తర్వాత ఉసిరికాయలు ఒక్కొక్కటిగా వేసుకుని వేయించుకోవాలి. మంటని మీడియంలో ఉంచుకుని మరి నల్లగా వచ్చే వరకు కాకుండా కొంచెం వేగితే సరిపోతుంది. సగం వరకు వేగితే చాలన్నమాట. మరి ఎక్కువ వేగినా కూడా మనకి పోషకాలన్నీ పోతాయి. ఏ పచ్చడికైనా సరే నువ్వుల నూనె కానీ గ్రౌండ్నట్ ఆయిల్ కానీ అయితేనే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. బాగా నల్లగా అయ్యే వరకు వేయించక్కర్లేదు. అలాగే అన్నిటినీ కూడా అలా వేయించేసుకోవాలి. అవి చల్లారిపోయే వరకు పక్కన పెట్టేసుకుందాము. చల్లారిన తర్వాత ఇప్పుడు దీనిలో ఉప్పు కారం అయ్యి ఎంత పడుతుందో చూడాలి. నూనె కూడా మనకి చల్లారిపోవాలి. ఇప్పుడు ఒక పావు గ్లాస్ వరకు ఆవాలు తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. పచ్చివే. మనం సేమ్ మామిడికాయ పచ్చడికి ఎలా పెడతామో సేమ్ అలాగే పెట్టుకోవాలి దీనికి కూడా. ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. పావు గ్లాస్ వేసాను. కావాలంటే మీకు అరకిలోకి అర గ్లాస్ అయినా వేసుకోవచ్చు. ఆవు పిండి ఎక్కువ ఉంటే కనుక గ్రేవీ ఎక్కువ ఉంటుంది. తర్వాత అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు కారం, మనం పచ్చళ్ళకు వాడుకునే కారం ఉంటుంది కదా, అలాగే ఒక అర గ్లాసు వరకు సాల్ట్ వేసుకుని ఒక టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆవు పొడి కూడా వేసేసుకుని ఇప్పుడు ఒక మూడు నాలుగు వెల్లుల్లిని పొట్టు తీసేసుకుని అవి కూడా వేసుకోవాలి. కావాలంటే కొంచెం క్రష్ చేసి అయినా వేసుకోవచ్చు వెల్లుల్లి, ఫ్లేవర్ అంతా బాగా దిగుతుంది. ఇప్పుడు ముందు మసాలాలను ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనకి ఉసిరికాయలు కూడా చల్లారిపోయినాయి కాబట్టి ఇప్పుడు దానిలో వేసేసుకుందాము. ఈ మసాలా కలిపిన కారం అంతా వేసేసుకుని ఒకసారి ఉసిరికాయలకు బాగా పట్టించాలి. చేతికి ఆయిల్ ఆయిల్ రాసుకుంటే కనుక చేతులు మండకుండా ఉంటాయి. మనం కలిపినప్పుడు కారం పడుతుంది కాబట్టి ఒకసారి ఉసిరికాయలకి మొత్తం అంతా బాగా పట్టించాలి.
ఇప్పుడు మనం వేయించిన ఆయిల్ ఉంది కదా, అది కూడా చల్లారిపోయింది, దాన్ని వేసేసుకుందాము. అంటే రెండు కప్పులు అంటే కనుక ఒక ముప్పావు కిలో వరకు ఆయిల్ పడుతుంది కిలోకి, కిలో ఉసిరికాయలకి. నేను ఆవు పిండి తక్కువ వేసాను, కావాలంటే మీరు ఇంకొక స్పూను ఎక్కువైనా వేసుకోవచ్చు. తర్వాత ఒక అరకప్పు వరకు నిమ్మరసం వేసుకోవాలి. ఒక ఏడెనిమిది నిమ్మకాయలు రసం తీసేసుకుని అప్పుడే మనకి పులుపు బాగా పడుతుంది అన్నమాట, టేస్టీగా ఉంటుంది, వగరగా లేకుండా. నిమ్మరసం వేసేసరికి పులుపు బాగుంటుంది. ఇప్పుడు ఒక డబ్బా తీసుకుని, లేదా గాజు బాటిల్ ఉంటే కనుక గాజు దాంట్లో అయినా వేసుకోవచ్చు. నేను ఊరబెట్టే వరకు కాబట్టి ప్లాస్టిక్ డబ్బాలో వేస్తున్నాను. ఒక రోజుకి ఒక రోజు కానీ రెండు రోజులు కానీ. ముందు డబ్బాలో కొంచెం నూనె వేసుకుని అప్పుడు ఈ పచ్చడిని అంతా వేసేసుకోవాలి. వేసేసుకుని మూత పెట్టుకుని ఒక టూ డేస్ అలానే ఉంచేసేయాలి. అప్పుడు మనకు పచ్చడి బాగా ఊరుతుందన్నమాట. ఒక రెండు రోజుల తర్వాత డబ్బా మూత తీసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి బాగా ఊరింది, నూనె అంతా కూడా పైకి వస్తుందన్నమాట. మొత్తం బాగా కలిపిన తర్వాత సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుని ఏమైనా పడితే కనుక ఒక స్పూన్ వేసుకోవచ్చు. మనం గాజు బాటిల్లో స్టోర్ చేసుకుంటే కనుక ఒక సంవత్సరం వరకు కూడా నిలువ ఉంటుంది. లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. కొన్ని రోజులు అయ్యేసరికి ఉసిరికాయ పచ్చడి నలప నల్లగా అవుతుంది. ఒక నెల రెండు నెలలు అయ్యేసరికి అలా కాకుండా ఉండాలంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే నల్లగా అవ్వకుండా ఉంటుంది. అంతేనండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.